అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 12వ తారీఖు 2026న ఈరోజు WARANGAL MARKET లో ఏసీ మిర్చి అదేవిధంగా కొత్త మిర్చి రావడం జరిగింది. ఈ కాటన్ రేట్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మర్చిపోకండి. తోటి రైతులకు షేర్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు మీరు చూసినట్లయితే ముందుగా మీరు కాటన్ రేట్ చూసినట్లయితే జెండా పాట ఈ రోజు 70,580 రూపాయలు, 7,580 రూపాయలకు ఈ రోజు WARANGAL MARKET లో పత్తి జెండా పాట ఈ లోపున కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి. ఏసీ మిర్చి ధరలు చూసినట్లయితే ముందుగా మీరు తేజ మిర్చి 13,000 నుండి 15,100 రూపాయలు ఏసీ మిర్చి హైయెస్ట్ జెండా పాట ఈ లోపున ఏసీ క్వాలిటీ తీసుకోవడం జరిగింది. 341 మిర్చి 15,000 నుండి 18,000 రూపాయలకు తీసుకోవడం జరిగింది. HH 1 రకం మిర్చి మార్కెట్లో 15,000 నుండి 18,500 రూపాయలకు ఈ లోపున ఏసీ క్వాలిటీ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఈ రోజు కొత్త మిర్చి చూసినట్లయితే 4,000 బ్యాగ్స్ అయితే రావడం జరిగింది WARANGAL MARKET లో. తేజ మిర్చి 15,700 రూపాయలు జెండా పాట కొత్త మిర్చి మార్కెట్లో 15,700 రూపాయలకు కొత్త మిర్చి క్వాలిటీ బాగున్న వాటికి తీసుకోవడం జరిగింది. 341 మిర్చి చూసినట్లయితే మార్కెట్లో 21,100 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు జెండా పాట ఈ లోపున మార్కెట్లో తీసుకోవడం జరిగింది. ఈ రోజు HH 1 రకం మిర్చి ధర 19,000 రూపాయలు జెండా పాట ఈ లోపున మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి తీసుకోవడం జరిగింది.